బ్లౌజెస్ అన్నీ కూడా శారీస్లోంచి తీసేస్తున్నానండి. ఇది పట్టు శారీ అన్నమాట. దీనికైతే ఫస్ట్ అయితే మగ్గం వర్క్ అయితే అనుకున్నాము, కానీ మళ్ళీ శారీ బ్లౌజే కొంచెం బాగుండేటప్పటికి ఎల్బో హ్యాండ్స్ పెట్టేసేసి ఎల్బో హ్యాండ్స్ పెట్టేసి రౌండ్ నెక్ పెట్టి పైపింగ్ అయితే బ్లూ కలర్ పైపింగ్ అయితే ఇచ్చేస్తున్నానండి. భలే బాగుంది శారీ అయితే, క్లాసీగా ఉందన్నమాట. శారీ కూడా మూడు వేలు ఎంతోనమాట, చాలా బాగుంది శారీ. దీనికి వచ్చిన బ్లౌజ్ కూడా చూపిస్తా. బా ఇదండి శారీ. శారీ అయితే క్వాలిటీ చాలా అంటే చాలా బాగుంది. ఇది శారీ అంతా డిజైను. దీనికి బ్లౌజ్ కూడా బ్రొకెట్ టైప్ వచ్చిందనమాట, మొత్తం జరీనే వచ్చింది. ఇంక దీని మీద మళ్ళీ వర్క్ ఎందుకులే అన్నట్టుగా మేము నార్మల్ బ్లౌజ్కి అయితే సెట్ చేసాము. ఇంకా ఈ సబ్ ఈ బ్లూ కలర్ ఉంది కదా, ఈ బ్లూ కలర్తోనే పైపింగ్ వేసేటట్టుగా ఎల్బో హ్యాండ్స్ పెట్టేసేసి అయితే డీప్ రౌండ్ అండి, యూ షేప్ ఉంటుంది కదా రౌండ్, యూ షేప్ చాలా బాగుంటుందండి. ఎప్పటికీ ట్రెండ్గా ఉండే బ్లౌజ్ నెక్ ఏది అని అంటే యూ షేప్ రౌండ్ అనమాట. ఇది ఓల్డ్ కాదు అట్లని చెప్పి కొత్త కాదు, ఎప్పుడు నడుస్తూ ఉంటుంది అనమాట ఆ రౌండ్ నెక్ అనేది. బ్లౌజ్ చూడండి ఎంత నీట్గా ఇచ్చారో. ఇంకా దీనికి ఇంకా వర్క్ వేయించుకుంటే బాగానే ఉండుండేది, కానీ సింపుల్గా ఉంటే బా శారీ హెవీగా ఉంది కదా, ఇంకా బ్లౌజ్ సింపుల్గా ఉంటే బాగుంటుంది అన్నట్టుగా ఇది పెద్ద అంచు పెద్ద అంచు వచ్చిందనమాట. వన్ సైడ్కి వన్ సైడ్ చిన్న అంచు వచ్చింది. ఇప్పుడే అయితే ఒక బ్లౌజ్ అయితే కుట్టానండి. చెప్పాను కదా బ్లౌజ్ ఒకటి కట్ చేసి పెట్టాను నిన్న అనేసి, ఆ బ్లౌజ్ అయితే మా ఆయన పోసిచ్చారు. చెప్పాను కదా ఇదైతే మా ఆయన అయితే మొత్తం స్టిచ్చింగ్ చేసేసి కుట్లన్నీ పోసేసి ఇచ్చేసారండి. ఇంకా అన్నీ పోసి ఇచ్చేసారు అని అంటే మనకి కాలు గంట అరగంటలో బ్లౌజ్ అయిపోతుంది అనమాట. ఈ బ్లౌజ్ ఇప్పుడే కుట్టి దిగాను ఇంకా నేను. ఇంకా ఆ బ్లౌజెస్ అయితే కట్ చేయాలి. చెప్పాను కదా మార్నింగ్ కట్ చేద్దాం అనుకున్నాను, వద్దులే ఫస్ట్ బ్లౌజ్ పెట్టేసుకో నువ్వు అనేసి బ్లౌజ్ ఇచ్చారు. ఇంకా టిఫిన్ చేసేసి బ్లౌజ్ కటింగ్ కాడికి అయితే వెళ్ళాలి అండి. ఇంకా బ్లౌజ్ కట్ చేసేసి వంట చేసుకోవాలన్నమాట.